మేష రాశి వారి ఇంట్లో ఆమె తిరుగుతుంది. మరి ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుంది, జరగబోయేది ఏంటి అనేటటువంటి విషయాలు తెలిస్తే మీ కాళ్ళు చేతులు వణికిపోతాయి. మేషరాశి వారికి సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీకు అదే శక్తి యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక మీ ఇంటి లోపలికి ప్రవేశం ఒక్కటే ఆగి ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఎప్పటి నుంచో ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది మీ చుట్టూ కూడా తిరుగుతూ ఉంది. ఇక ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరకు చేరుదామా, అలాగే మీ జీవితంలో ఉండేటటువంటి కష్టాలను హరించి చక్కగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చేటటువంటి ప్రతి ఒక్క ఆపదని తరిమి కొడుతూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ దైవశక్తి మీ పక్కనే తిరుగుతూ ఉంది అని చెప్పాలి. ఈ 2025వ సంవత్సరం మే నుంచి ఆ దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. అలాగే మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతాన్ని తెలియజేస్తుంది. అయితే ఆ దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశిస్తుందో, మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించలేకపోతే మాత్రం మీ జీవితంలోకి వచ్చిన హ్యాపీనెస్ అంతా కూడాను సైలెంట్గా తిరిగి వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంది. అయితే ఈ యొక్క మేషరాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అలాగే మీకు వచ్చేటటువంటి సంకేతాలు అనేటివి ఏమిటి, ఆ శక్తి మీ ఇంట్లోకి వచ్చే ముందు మీకు చెప్పే ప్రతి విషయాలను ఎంతో క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే రాశి చక్రంలో మేషరాశి అనేది మొదటి రాశి. ఇక ఈ రాశిలో అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి పరిధిలోకి వస్తారని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి యొక్క అధిపతి అంగారకుడు. ఈ యొక్క మేషరాశి వారికి రాబోయే రోజుల్లో మీకు ఎంతో మంచి జరగబోతుంది. ఎందుకంటే సాక్షాత్తు ఆ దైవశక్తి మీ చుట్టుపక్కల తిరుగుతుంది కాబట్టి మీకు ఎటువంటి ఆపదనైనా ఎలాంటి కష్టానైనా సరే ప్రతి ఒక్కదానితో ఆమె స్వయంగా పోరాడుతుంది. దాని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా మంచి జరగడం అనేది జరుగుతుంది. ఇప్పటిదాకా మీరు పడినటువంటి కష్టాలు చాలు. ఎందుకంటే మీకున్న కష్టాలు అన్నింటికీ చెక్ పెట్టేస్తుంది ఆ దైవశక్తి. అయితే ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ఏ విధంగా ప్రవేశించబోతుంది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు ఇంట్లోకి ఆ దైవశక్తి వచ్చే ముందు కొన్ని సంకేతాలు పంపిస్తుంది. అందులో మొదటి సంకేతం, మీరు పడుకున్నప్పుడు సడన్గా నిద్రలో మెలకువ రావడం, మీకు నిద్రలో ఎప్పుడైతే మెలకువ వస్తుందో అది కూడా బ్రహ్మముహూర్తంలోనే మీకు ఎక్కువగా మెలకువ అనేది వస్తుంది. అంటే ఉదయము 3 గంటల ప్రాంతం నుంచి 5 గంటల లోపు సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. అంటే తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకువగా అనేది వస్తుంది. దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడడం, అలాగే వేరే వాళ్ళు ఎవరైనా చెడుగా మాట్లాడుతున్నా, అలాగే అన్యాయం జరుగుతున్నా కూడా మీరు వాటిని అస్సలు సహించరు. మీకు కోపం వస్తుంది. కోపం అంటే మీకు వచ్చే విపరీతమైన కోపం కాదు, ఎందుకు ఈ మనుషులు ఈ విధంగా మాట్లాడుతున్నారు, దీనికి అంతగా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక రెండవ సంకేతం ఏమిటంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మల్లుతుంది. అంటే మీ యొక్క మనసు అలాగే మైండ్ రెండు కూడాను ఎక్కువ శాతం దేవుడి వైపే ఉంటుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉండే చాలు నాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన మీ మనసులోకి వస్తూ ఉంటుంది. అలాగే మరొక సంకేతం ఏమిటంటే మీరు ఎక్కువ శాతం ఎప్పుడైనా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళతో మాట్లాడేటప్పుడు అనవసరమైన మాటలు మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మీకు ఎంతసేపటికి ఆ భగవంతుని స్మరించుకోవడం, మంచి మాటలు వినడం, అదేవిధంగా ప్రశాంతంగా ఒంటరిగా ఉండే మెడిటేషన్ చేసుకోవడం వల్ల ఎక్కువ శాతం మీకు పీస్ఫుల్ మైండ్ అనేది ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది కదా ఎలా ఉంటే మానవుడు ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాలోచనలు కలుగుతూ ఉంటాయి. అంటే మనిషి ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పి అతని మనసు అలాగే మైండ్ని ఎప్పుడూ కూడా పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద ఉండే ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుందో అప్పుడు మంచి రూపంలో మంచి మార్గంలో నడుస్తాడు మనిషి. ఇక ఆ సమయంలో మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంకేతాన్ని మీకు చాలా ఈజీగా తెలుస్తుంది. ఇటువంటి సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే కనుక అప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఆ దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది అని. ఇక అక్కడ నుంచి మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవు. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో ఏవైతే ఆటంకాలు వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోయి మీకు విజయం లభిస్తుంది. అలాగే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది భవిష్యత్తులో రావు. అది మీ కుటుంబ పరంగా కావచ్చు, మీ ఇంట్లో మీ తల్లిదండ్రుల పరంగా కావచ్చు, మీ జీవిత భాగస్వామి నుంచి కావచ్చు, అలాగే మీ పిల్లల ద్వారా కావచ్చు, వాళ్ళతో కూడా మీ యొక్క సంబంధాలు మంచిగా మెరుగుపడతాయి. అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి ఒక్కటి ఏదైతే స్టెప్ తీసుకోవాలని మీరు అనుకుంటున్నారో దానికి సమయం మీకు ఎంతో మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. శాలరీలో ఇంక్రిమెంట్స్ అనేవి కూడా పడతాయి. అదేవిధంగా ప్రతి ఒక్క పని కూడా మీకు తెలియకుండానే ఎటువంటి అడ్డంకులు లేకుండా సజావుగా సాగుతూ విజయాన్ని అందిస్తాయి. ఇదంతా కూడా మీకు తెలియకుండానే ఆ దేవత యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్క అవకాశం మీ దగ్గరికి చేరుతూ ఉంటుంది. అయితే ఆ దైవశక్తి ఏంటి, సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు, ఆ రూపం ఏమిటి, ఆ దేవత శక్తికి మనం ఏ విధంగా పూజలు చేసుకోవాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఆ దైవశక్తి మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి దేవి. అవును, ఇది నిజం. ఆ తల్లి ఈ నెల మే నుంచి మీ మీద అనుగ్రహం చూపించబోతుంది. ఇక ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తే కనుక మీకు ఎలాంటి కష్టాలు, బాధలు అనేవి ఉండవు. అలాగే జూన్ నుంచి ఆర్థిక పరంగా మీకు డబ్బుకు సంబంధించి ఎటువంటి లోటు అనేది ఉండదు. అయితే ఆ లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో ఎటువంటి స్థానంలో నివాసం ఉంటారు అని అంటే మీ ఇంటి గుమ్మం ముందు, అంటే మీ ఇంటి నెంబర్, మీ ఇంటి ఎంటర్ అయ్యే ప్లేస్ని బ్రహ్మస్థానం అంటారు. ఇక బ్రహ్మస్థానంలో అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎప్పుడు కూడా ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ ఎటువంటి చెత్తా చెదారము వేయరాదు. డస్ట్బిన్ లాంటివి వాడండి. చెప్పులు కూడా అస్సలు అక్కడ పెట్టకూడదు. అలా ఉంటే కనుక ఆ లక్ష్మీ అమ్మవారు తిరిగి వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలను వెలిగించండి, ధూపం వేయండి. మీకు కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టును పెట్టి పూజించండి. మేము చెప్పినటువంటి ఈ జాగ్రత్తలన్నీ కనుక తీసుకుంటే సాక్షాత్తు మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద కలుగుతుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు లేదా వృద్ధులకు ధన రూపేణా లేదా వస్తు రూపేణా దానం మీకు తోచినంత సహాయం చేయండి, అన్నదానం చేయండి. తద్వారా శ్రీవారు సంతోషించి మీకు అష్టైశ్వర్యాలతో పాటు అపారమైన పుణ్యఫలాన్ని ప్రసాదిస్తారు. అలాగే నేను చెప్పిన సంకేతాలు అన్నీ కూడా మీరు కనుక గమనించినట్లయితే ఈ యొక్క మేష రాశి వారి ఇంట్లో అదే శక్తి అంటే లక్ష్మీ అమ్మవారి నివాసం ఉన్నారా లేదా అని మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్నటువంటి బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి. 10 మంది బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.